పిల్లలు, ఇక్కడ ఉండే కూరగాయలలో భూమి పైన పండే కూరగాయలేవి, భూమి లోపల పండే కూరగాయలేవి వేరు చేయండి, సరేనా? భూమి పైన పండే కూరగాయలను ఇక్కడ పెట్టండి, భూమి లోపల పండే కూరగాయలను ఇక్కడ పెట్టండి. ఇప్పుడు ఒక్కొక్కరు వచ్చి కూరగాయలను వేరు చేయండి.
ఇది మొక్కజొన్న, ఇది భూమి పైన పండుతుంది. ఇది తెల్లగడ్డ, భూమి లోపల పండుతుంది. ఇది పించికాయ, ఇది భూమిలో భూమి పైన పండుతుంది.
ఇది సొరకాయ, ఇది భూమి పైన పండుతుంది.
ఇది బెండకాయ, ఇది భూమి పైన పండుతుంది. ఇది బీరకాయ, ఇది భూమి పైన పండుతుంది. ఇది టమాటో, ఇది భూమి పైన పండుతుంది. ఇది వంకాయ, ఇది భూమి పైన పండుతుంది. ఇది బీట్రూట్, ఇది భూమి లోపల పండుతుంది. ఇది ఎర్రగడ్డ, ఇది భూమి లోపల పండుతుంది.
ఇది కాకరకాయ, ఇది భూమి పైన పండుతుంది.
ఇది బంగాళదుంప, ఇది భూమి లోపల పండుతుంది.
ఇది అల్లం, భూమి లోపల పండుతుంది. ఇది నూకలు, ఇది భూమి లోపల పండుతుంది.
ఇది పచ్చమిరపకాయ, ఇది భూమి పైన పండుతుంది. ఇది క్యారెట్, ఇది భూమి లోపల పండుతుంది.
పరిణిత, ఇప్పుడు భూమి పైన పండే కూరగాయలు ఏవేవో చెప్పు.
భూమి పైన పండే కూరగాయలు మొక్కజొన్న, సొరకాయ, బెండకాయ, కాకరకాయ, బీరకాయ, పచ్చిమిర్చి, బీన్స్, టొమాటో, వంకాయ.
లక్కీ, ఇప్పుడు భూమి లోపల పండే కూరగాయలు ఏవేవో చెప్పు.
ఎర్రగడ్డ, క్యారెట్, అల్లం, బంగాళదుంప, బీట్రూట్, తెల్లగడ్డ, నూకలు.